ఉగాది స్పెషల్ పాల బూరెలండి. నీళ్లతో పని లేదు ఈ బూరెలకి, అచ్చం పాలతోటే, నీళ్లు పోయకుండా అచ్చం పాలతో చేసే బియ్యపిండి పాల బూరెలు. పాకం కూడా అవసరం లేదండి దీనికి, చాలా ఈజీగా చేసుకోవచ్చు పాల బూరెలు.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈ రోజు ఏంటంటే పాల బూరెలు అనమాట మనం చేసేది. ఉగాది స్పెషల్ అనమాట ఈ పాల బూరెలు. మా కల్లి చేసుకుంటారు. ఇవి ఎందుకు చేసుకుంటారంటే, అయితే ఉగాది పండుగ అంటే కొత్త సంవత్సరం కదండి. పాల పొంగులాగా బూరెల్లాగా బాగా పొంగితే సంవత్సరం అంతా నిండుగా పాల పొంగులాగా మన జీవితం అంతా బాగా నిండుగా ఉండిద్ది అని చెప్పి బూరెలు అయితే చేసుకుంటారనమాట. ఈ మీకోసం చూపిస్తున్న పర్ఫెక్ట్ కొలతలతోటి చాలా ఈజీ ప్రాసెస్ లో చూపిస్తా. ప్లీజ్ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఒక కప్పు బియ్యం తీసుకుంటున్నానండి. ఇవైతే ఒక మూడు గంటల సేపు నానాలి, నానబెట్టుకోవాలి. వీటిని శుభ్రంగా ఒక వరుస కడిగేసి ఒకటి రెండు వరుసలు కడిగేసుకొని నీళ్లు పోసుకొని పక్కన పెట్టేసుకుందామండి. మనమైతే నీళ్ళు పోసి పక్కన పెట్టేసి
మన నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే నేనైతే ఇదిగోండి శుభ్రంగా ఇంకో వరుస కడిగేసుకొని శుభ్రంగా ఇవైతే కొంచెం తడిపోయేంత వరకు ఆరబెట్టేసుకోవాలి. ఇదిగోండి అండి, ఇవైతే ఆరిపోయినాయి మనకి. ఆ ఇంక ఇప్పుడు అయితే నేను బాక్స్లోకి ఎత్తేస్తున్నాను శుభ్రంగా. ఈ గ్రైండర్ మరేపించుకొని వస్తా తడిపిండి మిషన్ లో. ఓకేనండి, ఇందాక మరగ పంపించా కదా పిండి, ఇదిగోండి అరిసెల పిండి లాగా ముద్దగా పిండి అయితే ఇదిగోండి మరగ పంపించిన పిండి మెత్తగా అరిసెల పిండి అయితే ఎలా ఎంచుకొచ్చుకుంటామో అలా నాలుగు గంటల పాటు నానబెట్టి తడి లేకుండా ఆరబెట్టుకొని బియ్యాన్ని నేను అర డబ్బా పిండి తీసుకుంటున్నాను. మై ఇది ఇది వచ్చేసి గోధుమ పిండి అండి. మనకి గోధుమ పిండి వచ్చేసి ఇదిగో చేతితోటి ఒక చెయ్యి అంటే కప్పుతోటి చూపిస్తా చూడండి మీకు. ఇదిగో పావు కప్పు కూడా లేదు అంతవాటికి. ఒక చెయ్యి గోధుమ పిండి తీసుకున్నా కదా. ఇప్పుడు ఇందులో కొంచెం యాలకులు దంచిన యాలకులు వేస్తున్నా. ఇదిగోండి చిటికెడంత ఉప్పు అండి. ఇదిగో చిటికెడంత ఉప్పు వేసాను. ఒక యాభై గ్రాములు సుమారు తీసుకున్నా. యాభై గ్రాములు బెల్లం తీసుకున్నాను, మెత్తగా దంచిన బెల్లం. ఓకే అండి, ఇదిగో అరకప్పు పాలు తీసుకున్నానండి నేను. ఒక అరకప్పు బియ్యం పిండి, ఒక ఒక పావు కప్పు కూడా కాదు, ఒక యాభై గ్రాములు సుమారు బెల్లం, ఒక యాభై గ్రాములు సుమారు గోధుమ పిండి తీసుకున్నా. కొంచెం యాలకులు పొడి, ఒక రవంత ఉప్పు తీసుకున్నా కదా. ఇప్పుడు ఈ పాలు వేసి ఇది కలిపేసుకుందాం ఈ పిండి మనం. బెల్లం మొత్తం కరగాలండి మనకి బాగా. మొత్తం పట్టేసినాయండి పాలు, అరకప్పు పాలు పట్టినాయి. ఓకేనా? ఇప్పుడు ఇదంతా కరగాలి మనకి. ఓకేనా? బెల్లం మొత్తం బాగా స్ప్రెడ్ అయిపోవాలి దీంట్లో. బెల్లం కరిగేంత వరకు కలుపుకోవాలి మనం దీన్ని. ఒక ఐదు నిమిషాల పాటు కలుపుకోండి.
ఆ పిండి కూడా నాన్నట్టుండిద్ది, బెల్లం కూడా మొత్తం కరిగిపోద్ది మనకి బాగా. ఓకేనండి, ఇప్పుడు నేను పోసిన పాలకి నేను తీసుకున్న పిండికి కరెక్ట్ సరిపోయింది క్వాంటిటీ, ఇలా ఉండాలి మనకి. అండి నేను తవ్వా పెట్టేశాను, మీ ఇష్టం మీరు కళాయి అయినా పెట్టేసుకోండి. తవ్వా పెట్టి ఇప్పుడు నేనైతే ఆయిల్ పోస్తున్నాను. ఓకేనండి, ఆయిల్ అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాం, ఆయిల్ కాగింది. లోపల ఇదిగోండి పిండి కూడా ఒక మూడు సార్ కదా, పిండి కూడా మూడు నాలుగు నిమిషాలు అయితే నానుతుంది. ఇప్పుడు నానిన తర్వాత దీంట్లో ఇదిగో ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలి. ఒక్క చిటికెడు అంటే చిటికెడు, ఎక్కువ వేసుకోవద్దండి. ఒక్క చిటికెడు వంట సోడా వేస వేసుకోవాలి. ఓకేనా, వేసుకొని బాగా కలుపుకోవాలి. ఓకేనండి, చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇంక పిండి కొంచెం సోడా వేసి కలుపుకున్నాక ఇదిగోండి ఇంక ఇప్పుడు మనం కొంచెం కొంచెం తీసుకొని ఇదిగో మీడియం ఫ్లేమ్ కాకండి, ఇదిగో ఈ కాకలో అదిగోండి నేను బూరెల్లాగా పోస్తున్నాను. నేను కొంచెం పెద్ద బూరెలే పోసుకుంటున్నాను, మీ ఇష్టం, మీరు ఏ సైజు కావాలంటే ఆ సైజు పోసేసుకోవచ్చు. చాలా బాగా పొంగుతాయండి బూరెలు అయితే మనకి, ఎంతో బాగా పొంగుతాయి. చూస్తున్నారుగా, చూసారా, ఒక్క బూరె కూడా పొంగకుండా లేదు. చూసారా ఎట్లా పొంగినాయో, చాలా చాలా బాగా పొంగినాయి. ఇవి మళ్ళీ రెండో సైడ్ తిప్పేస్తున్నాను నేనైతే, చూస్తున్నారు కదా. ఇదిగోండి, మీరైతే చిన్న దాంట్లో పోసుకుంటారుగా, రెండు మూడు పోసేసుకోండి సరిపోతాయి. నేనేంటంటే పెద్దగా ఉండబట్టి కళాయి మరిన్ని పోసాను నేను. ఓకేనా, చూసారా అసలుకి ఎంత బాగా పొంగుతాయోనండి బూరెలు. మనకి సంవత్సరం అంతా ఇట్లా పొంగుతా మన జీవితం సంతోషంగా ఉండాలని వెనకట పెద్దవాళ్ళు ఈ బూరెలు చేసేవాళ్ళు ఉగాది వస్తే. అట్లాగా నేను కూడా అందుకని ఈ రోజు ఈ బూరెలు మీ అందరి కోసం చూపిస్తున్నాను. చాలా పర్ఫెక్ట్ గా కొలతలన్నీ చాలా బాగా చూపించారండి. బూరె కూడా చాలా చాలా పొంగి చాలా చాలా బాగా రుచిగా టేస్టీగా ఉండిద్ది ఈ బూరె అయితే. చూస్తున్నారు కదా, ఇంకోవైపు స్ప్రెడ్ చేసుకోవాలండి మనం, కాలిందా లేదా చూసుకొని మళ్ళీ ఇంకోవైపు కూడా తిప్పుకొని చూసుకుంటూ ఉండాలి. ఓకేనా, చూసారా, కొంచెం నిదానంగా సన్న మంట మీద కాల్చుకుందాం బూరెలు అనేవి. కొంచెం కా కొంచెం నూనె బాగా కాగినప్పుడు పోసిన తర్వాత నార్మల్ ఫ్లేమ్ మీద అయితే బూరెలు కాల్చుకుంటే మనకు పర్ఫెక్ట్ గా మంచిగా బాగా ఎర్రగా రావాలండి. ఇవి బాగా ఎర్రగా వస్తే మనకు మంచిగా టేస్ట్ అదిరిపోయిద్ది అనమాట. మంచి కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఓకేనా, ఇదైతే ఏగిపోయిందండి రెండు పక్కల మనకి. ఇదైతే తీస్తున్నాను నేను ఈ బూరైతే. ఇదిగోండి చూసారా అసలుకి ఇవి కూడా ఏగిపోయినాయండి మనకి, మంచిగా కలర్ వచ్చినాయి. చూసారా కలర్ అయితే ఎంత బాగా వచ్చినాయో పాల బూరెలు. ఎప్పటి నుంచో ఈ వీడియో పాల బూరెల వీడియో చాలా మంది కామెంట్ చేశారులే కానీ నాకు కుదరలేదు, ఈ రోజు అయితే చూపిస్తున్నాను.
ఇదిగోండి చూసారా పొంగు ఎలా వచ్చినాయో పాల బూరెలు. ఓకేనా, మళ్ళీ ఓకేనండి. ఇప్పుడైతే మళ్ళీ కాకొచ్చింది, మళ్ళీ ఇంకో వరుస ఉండపిండి మొత్తం పోసేస్తున్నాను. నిదానంగా దీంట్లోకి వదిలేసుకోండి, పిండి స్ప్రెడ్ అయిపోయి మనకు బాగా బూర అనేది పొంగిపోయిద్ది. ఇదిగో చూస్తున్నారా, మీరు ఇంకా పెద్దవి పోసుకోవాలనుకుంటే పెద్దవి అయినా పోసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. ఇట్లా వెడల్పుగా పెద్దవి కావాలంటే పెద్దవి అయినా పోసుకోవచ్చు. శుభ్రంగా ఉండపిండి మొత్తం పోసేస్తున్నాను. గెంటికి రాలేదండి, అందుకని చేత్తో పోసేసాను ఆ బూర అయితే. ఇలా పగిలినా ఏం అవ్వదు, మీరేం కంగారు పడక్కర్లేదు, ఏం అవ్వదు, బాగానే ఉండిద్ది. ఎక్కడన్నా ఒకటి పొరపాటున పగిలినా. చాలా చాలా బాగా వచ్చింది. కొంచెమే చేశానండి. ఇప్పుడేమో మా కొట్లో వాళ్ళు మాకు కూడా కావాలంటున్నారు ఇవి. ఇదిగోండి చూస్తున్నారుగా, వీటిని కూడా మొత్తం శుభ్రంగా తీసేస్తున్నాను. ఓకేనండి, చూసారా పాల బూరెలు అయితే మనకు రెడీ అయిపోయింది. ఉగాది స్పెషల్ పాల బూరెలు చాలా చాలా బాగా వచ్చినాయండి, చాలా మంచిగా పొంగినాయి. టేస్ట్ కూడా చాలా సింపుల్ ప్రాసెస్ లో ఉగాది పండుగ రోజు మా సైడ్ అయితే బాగా చేసుకుంటారు. మీ సైడ్ ఏం చేసుకుంటారో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి బూర చూద్దాము ఒకటి పగలగొట్టి మనము. అబ్బా కాలుతుంది, అబ్బా అబ్బా చూసారా బూర ఎంత మంచిగా పొంగిందో మనకి. బా ఎంత బాగా వచ్చిందో. కొంచెం కష్టమైనా షుగర్ ఉండగాని తింటున్నా. బా నోట్లో పెట్టుకోగానే మంచి స్మెల్ వచ్చింది, బాగుంది అనమాట టేస్ట్. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి పండక్కి.